నమస్తే, welcome to our channel. నేను మీ అల్లాడి శోభాదేవి. ఈ వీడియోలో మనము నోరూరించే కొబ్బరి లడ్డు ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం.
దీన్ని తయారు చేయడం చాలా చాలా ఈజీ. సింపుల్గా రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో ఈజీగా తయారు చేసుకోవచ్చు.
పచ్చి కొబ్బరి, బెల్లం ఈ రెండిటితో హెల్దీ టేస్టీ లడ్డు. పచ్చి కొబ్బరిని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం అంతా ఈవెన్గా చక్కగా గ్రైండ్ చేసుకుంటే కొబ్బరి బాగుంటుంది. ఇలా రెండు సార్లు వేసిన తర్వాత ఇలా మొత్తం ఫైన్గా అవుతుంది కదా. దీని తర్వాత దీన్ని చక్కగా ఒక గ్లాస్తో కొలిచేసుకోండి. మూడు గ్లాసుల కొబ్బరి తురుము వచ్చింది. హాఫ్ అంటే ఒకటిన్నర కప్పుల సన్నగా తరిగిన బెల్లాన్ని రెడీ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద మందంగా ఉన్న కడాయి పెట్టి కొంచెం ఒకటి రెండు స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకొని కొబ్బరి తురుము అంతా వేసేసి మెల్లగా ఫ్రై చేస్తుండాలి. నెయ్యి వేయడం అనేది పూర్తిగా ఆప్షనల్. మీరు డైరెక్ట్గా కొబ్బరి తురుములో సన్నగా తరిగి పెట్టుకున్న బెల్లాన్ని యాడ్ చేసి కంటిన్యూగా తిప్పుతూ ఉండాలి. ఎలాంటి పాకం అవసరం లేదు. సిమ్ నుంచి మీడియం ఫ్లేమ్లో గరిట వదలకుండా చక్కగా తిప్పుతూ ఉండాలి. ఒక పది నిమిషాల తర్వాత మీకు ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. వదిలేస్తే అడుగంటిపోతుంది, అడుగంటితే మాడు టేస్ట్ వచ్చేస్తుంది లడ్డూకి. కొంచెం ఓపికగా తిప్పుతూ ఉండాలి. లడ్డూని ఇలా బెల్లంతో తయారు చేయడం వల్ల మనకి ఐరన్ పుష్కలంగా అందుతుంది. ఎదిగే పిల్లలకు కూడా చాలా చాలా మంచిది. ఇలాంటివి పిల్లలకు అలవాటు చేయండి. షుగర్తో తినడం వల్ల కఫ ప్రవృత్తి అనేది పెరుగుతుంది కాబట్టి బెల్లంతో తినడము చాలా చాలా హెల్త్కి కూడా మంచిది. వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళకు కూడా బాగా యూజ్ అవుతుంది. వెయిట్ లాస్ జర్నీలో ఉన్న వాళ్ళు తీపి తినాలనే క్రేవింగ్స్ తట్టుకోవాలంటే రోజు భోజనం చేయగానే ఒక లడ్డు తీసేసుకోవచ్చు.
ఇలా దగ్గర పడ్డాక ఒకసారి దీన్ని చెక్ చేయాలి. ఒక చిన్న గిన్నెలో వాటర్ తీసుకుని చేయి తడి చేసుకుని ఇలా కొంచెం చేతిలోకి తీసుకుంటే ఉండలాగా రావాలి. ఇలా ఉండలాగా వచ్చింది అంటే లడ్డూకి రెడీగా ఉన్నట్టు, లేదంటే ఇంకొంచెం సేపు తిప్పాలి. ఇలా కొంచెం ఇంకా లూజ్గా ఉంది కదా, గరిటె వదలకుండా ఇంకొంచెం సేపు తిప్పాలి. ఇలా తిప్పుతున్నప్పుడు మీకు అడుగు కూడా కనిపిస్తుంది, ఎక్కడ అడుగంటకుండా చక్కగా ఉంది కదా. ఇంకొంచెం సేపు తిప్పిన తర్వాత మనకి పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకుంటే ఇలా లడ్డు చక్కగా ఉండలాగా వచ్చేస్తుంది.
సో ఎంతో టేస్టీ అండ్ హెల్దీ లడ్డు అయితే చక్కగా రెడీ అయిపోయింది. దీనిలో ఎలాంటి పాకము, డ్రై ఫ్రూట్స్ ఏమీ అవసరం లేదు. ఓన్లీ హెల్తీగా చేసుకోవడమే. కాకపోతే కాస్త నిలబడి గరిటె వదలకుండా తిప్పుతూ చక్కగా చేసుకుంటే ఇలా రెడీ అయిపోతుంది. ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేయాలి. మెల్లమెల్లగా సైడ్లోంచి తీసుకుంటూ లడ్డులాగా చుట్టేసుకోవడమే. పావు గంట నుంచి ఇరవై నిమిషాల్లో చక్కటి లడ్డూలు అయితే తయారైపోతాయి. హెల్దీ లైఫ్ స్టైల్లో హెల్తీ ఫుడ్ని కూడా యాడ్ చేసుకోండి. Healthy and tasty స్నాక్స్ని ఇవ్వడం వల్ల ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి.
ఈ లడ్డు చేయడం కూడా చాలా తేలిక అండ్ చేసినప్పుడు ఎంత రుచిగా ఉంటాయో మళ్ళీ పది రోజుల తర్వాత తిన్నా అదే రుచి, అదే జ్యూసీగా ఉంటాయి.
తెలివితేటలకి, మేధాశక్తికి కొబ్బరి చాలా మేలు చేస్తుంది కాబట్టి ఇలాంటి వంటల్ని యాడ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం, యోగా అండ్ healthtips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.